ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని గిరిజన ప్రాంతాల్లో ఆరోగ్యం, మహిళల హక్కులు, మౌలిక సదుపాయాలు కల్పించడం, అవగాహన పెంపొందించే దిశలో భాగంగా గౌరవ హైకోర్టు, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేనులోగా క్షేత్రస్థాయిలో అవగాహన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు డిఎల్ఎస్ఏ కార్యదర్శి కె ప్రకాష్ బాబు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. గౌరవ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి వారి ఆదేశాలను అనుసరించి గిరిజన ప్రాంతాల్లో ముఖ్యంగా ఉండేవారి కోసం, ప్రత్యేకంగా గిరిజన మహిళల హక్కుల కోసం, వారి ఆరోగ్య పరిరక్షణ కోసం సంబంధించిన వాటిపై అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. ఆగస్టు పదిహేనులోగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కలెక్టర్లు, ఐటీడీఏ మరియు వైద్య ఆరోగ్య శాఖ అధికారితో కూడి మెడికల్ క్యాంపు నిర్వహించనున్నట్లు తెలిపారు.
తూర్పుగోదావరి మరి కోనసీమ, అల్లూరి సీతారామరాజు, కాకినాడ జిల్లాలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ జిల్లా న్యాయ సేవల సంస్థ కార్యదర్శి ప్రకాష్ బాబుని. మాన్య హైకోర్టు వారు కొన్ని కొన్ని కార్యక్రమాలని జరపమని ఆదేశించడం మీదట ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ట్రైబల్ ఏరియాస్లో పర్టికులర్గా మహిళా ట్రైబల్స్కి సంబంధించినటువంటి హక్కులు, వారికి సంబంధించినటువంటి వ్యాధుల గురించి అవగాహన పరిచేందుకు, అలాగే వారి యొక్క ఆరోగ్యానికి సంబంధించి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు, ఐటీడీఏ వారితో, జిల్లా కలెక్టర్ వారితో కలిసి ఒక మెడికల్ క్యాంప్, అలాగే ఈనాటి వరకు కూడా రోడ్డు సదుపాయం లేని, ప్రయాణ సదుపాయం లేని కుగ్రామాలు మరియు కొండ ప్రాంతాలు, మారుమూల కొండ ప్రాంతాలకి వెళ్ళి వాళ్ళకి సంబంధించినటువంటి హక్కుల గురించి అవగాహన సదస్సులను ఈ ఏర్పాటు చేయమన్నారు. అలాగే మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా ఈ ఆగస్టు పదిహేనో తారీఖు లోపల వివిధ కార్యక్రమాలను చేయటం చేయమంటం మాన్య హైకోర్టు వారు చెప్పడం జరిగింది.
ఇవన్నీ కూడా రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ చైర్పర్సన్ గారి ద్వారా, ఎగ్జిక్యూటివ్ చైర్పర్సన్ గారి ద్వారా ఆదేశ ప్రకారం జరపడం జరుగుతూ ఉంది. వీటన్నిటి కూడా ఆగస్టు పదిహేనో తారీఖు లోపలే జరపమని ఆదేశించడం జరిగింది. దీని మీద మేము అలాగే మానసిక రోగుల పట్ల కూడా ఒక కార్యక్రమాన్ని జరపమని మాకు ఆదేశం రావటం జరిగింది. అంటే మానసిక రోగులు, ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిన ట్రైబల్ ఉమెన్, అలాగే వితంతువులు, మహిళలు, వీళ్ళ కోసం ఒక